తెలుగులో మీ హక్కులను రక్షించే ముఖ్యమైన చట్టాలు. PRT 2 video సుస్వాగతము. నమస్కారం ప్రియమైన ప్రేక్షకులారా, Mangoes AI Teluguకి సుస్వాగతము. మన జీవితాల్లో మన హక్కుల గురించి తెలుసుకోవడం చాలా ముఖ్యం. కానీ చట్టాల భాష అర్థం చేసుకోవడం కష్టతరంగా ఉంటుంది. కానీ చట్టాల భాష అర్థం చేసుకోవడం కష్టతరంగా ఉంటుంది. మన దేశంలో ప్రతి పౌరునికి హక్కులు మరియు రక్షణ చట్టాల ద్వారా లభిస్తాయి. కానీ చాలా మంది తమ హక్కులను పూర్తిగా తెలియక అనేక సమస్యలను ఎదుర్కొంటారు. నన్ను ఎవరు మోసం చేశారు, నా జీతం ఆలస్యం అవుతోంది, నా భూమిని అక్రమంగా ఆక్రమించారు, నన్ను వేధిస్తున్నారు లాంటి సమస్యలు ఎదురైనప్పుడు నేను ఏం చేయాలి అనే సందేహం వస్తుంది. ఉద్యోగ హక్కులు, ఆస్తి హక్కులు, మహిళల భద్రత, సైబర్ నేరాలు, వైద్య చట్టాలు మరియు న్యాయపరమైన పరిష్కారాల వరకు ఈ వీడియో మీకు సమగ్ర అవగాహనను అందిస్తుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మెయిన్ టాపిక్ వెళ్లే ముందు మీరు నా ఛానల్ని మొదటిసారి చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు నేను చేయబోయే వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలి అంటే బెల్ క్లిక్ చేయ. 1. కన్జ్యూమర్ రైట్స్. 1. వినియోగదారుల హక్కులు, కన్జ్యూమర్ రైట్స్. భారత వినియోగదారుల సంరక్షణ చట్టం 2019. సెక్షన్ 2(9 మోసం, లోపభూయిష్టమైన సేవలు లేదా ఉత్పత్తులపై న్యాయపరమైన చర్యలు తీసుకోవడానికి వినియోగదారులకు హక్కు ఉంటుంది. ఉదాహరణ: సెల్ ఫోన్ వినియోగదారుల హక్కుల ఉదాహరణ. రాము కొత్త మొబైల్ ఫోన్ కొనుగోలు చేశాడు. ఇంటికి వచ్చి ఆన్ చేయగానే ఫోన్ పని చేయలేదు. రాము షాప్కు వెళ్లి కొత్త ఫోన్ లేదా డబ్బు రిఫండ్ అడిగాడు. షాప్ ఒప్పుకుని కొత్త ఫోన్ ఇచ్చింది. ఇది వినియోగదారుల హక్కుల ఉపయోగం. 2. ఆర్థిక నేరాలు. భారతీయ శిక్షాస్మృతి IPC section 420 మోసం లేదా అబద్ధపు హామీల ద్వారా డబ్బు లేదా ఆస్తి పొందడాన్ని శిక్షించగలదు. రాము 10,000 డబ్బు తిరిగి ఇచ్చేస్తానని హామీ ఇచ్చాడు, కానీ తర్వాత ఎప్పటికీ ఇవ్వలేదు. పోలీసులు దర్యాప్తు చేసి రాముకు న్యాయం చేది ఆర్థిక మోసంపై చట్టపరంగా చర్య తీసుకోవడం. 3. హక్కుల రక్షణ. హక్కుల రక్షణ, ఫండమెంటల్ రైట్స్ ప్రొటెక్షన్. భారత రాజ్యాంగం ఆర్టికల్ 21 ప్రాణం మరియు వ్యక్తిగత స్వేచ్ఛ హక్కును కాపాడుతుంది. ఏ వ్యక్తికైనా తప్పుడు నిర్బంధం జరిగితే హేబియస్ కార్పస్ పిటిషన్ వేయవచ్చు. హక్కుల రక్షణ సాధారణ ఉదాహరణ. రవి కారణం లేకుండా పోలీసులు అరెస్టు చేశారు. అతను రవి కుటుంబం కోర్టు విచారణ అనంతరం రవిని విడుదల చేయించింది.
ఇది వ్యక్తిగత స్వేచ్ఛ, ఆర్టికల్ 21 హక్కును రక్షించుకోవడం. 5. ఉద్యోగ లేబర్ చట్టాలు. ఉద్యోగ లేబర్ చట్టాలు, ఎంప్లాయ్మెంట్ లేబర్ లాస్. వేతన చట్టం 1936, పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ 1936. Section 5. ప్రతి ఉద్యోగికి వేతనం ఆలస్యం కాకుండా చెల్లించాలి. మహిళల లైంగిక వేధింపుల నిరోధక చట్టం 2013. మహిళలు తమ పనిస్థలంలో వేధింపులకు గురైతే ఐసీసీ, ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ద్వారా ఫిర్యాదు చేయవచ్చు. 7. ఆస్తి భూసంబంధ చట్టాలు. ఆస్తి భూసంబంధ చట్టాలు భారతీయ శిక్షాస్మృతి ఐపీసీ సెక్షన్ 441, 447. అక్రమంగా భూమిలోకి చొచ్చుకుపోవడం, ట్రెస్పాసింగ్ నేరం. కేంద్ర భూసేకరణ చట్టం 2013. భూమి స్వాధీనం కోసం ప్రభుత్వ విధానాలు, పరిహారం, పునరావాస హక్కులు ఇందులో కప్పబడి ఉంటాయి. ఆస్తి భూసంబంధ చట్టాల సాధారణ ఉదాహరణ. రాము తహసీల్దార్కి ఫిర్యాదు చేశాడు. ఇది భూసంబంధ హక్కును రక్షించుకోవడం. 8. టెక్నాలజీ సైబర్ నేరాలు. టెక్నాలజీ సైబర్ నేరాలు, సైబర్ క్రైమ్ లాస్. సంఖ్యీకరించబడిన IT చట్టం 2000. సెక్షన్ 2000 సి ఖాతా హ్యాకింగ్, అనధికార డేటా చొరబాటు నేరంగా పరిగణించబడుతుంది. టెక్నాలజీ సైబర్ నేరాల సాధారణ ఉదాహరణ. రమేష్ బ్యాంక్ నుంచి మెసేజ్ వచ్చిందని అనిపించే ఫేక్ లింక్ వచ్చింది. అక్కడ తన బ్యాంక్ డీటెయిల్స్ ఇచ్చాడు. అతని ఖాతా నుంచి డబ్బు పోయింది. సైబర్ క్రైమ్ www.cybercrime.gov.in వెబ్సైట్లో ఫిర్యాదు చేశాడు. పోలీసులు దర్యాప్తు చేసి డబ్బును తిరిగి తెప్పించారు. 9. హెల్త్ మెడికల్ చట్టాలు. హెల్త్ మెడికల్ చట్టాలు మన ఆరోగ్యం అత్యంత ముఖ్యమైనది. అందుకే ప్రభుత్వం వివిధ చట్టాలు తీసుకొచ్చింది. ఇవి రోగుల హక్కులను కాపాడేందుకు, వైద్య సేవల్లో న్యాయమైన ప్రవర్తనను నిర్ధారించేందుకు ఉపయోగపడతాయి. డాక్టర్లు అనవసరంగా టెస్టులు, దవాఖాన ఖర్చులు పెంచరాదు. ఎమర్జెన్సీ పరిస్థితుల్లో హాస్పిటల్ ముందు డబ్బు అడగకుండా ట్రీట్మెంట్ ఇవ్వాలి. చట్టం కన్జ్యూమర్ ప్రొటెక్షన్ యాక్ట్ 2019. రోగులు వినియోగదారుల కోర్టుకు వెళ్లొచ్చు. 10. ఫిర్యాదుల పరిష్కార మార్గాలు. చివరిది ఫిర్యాదుల పరిష్కార మార్గాలు. మనకు అన్యాయం జరిగినప్పుడు దానికి సరైన పరిష్కారం కోరేందుకు వివిధ చట్టపరమైన మార్గాలు ఉన్నాయి. ఇవి పౌరుల హక్కులను కాపాడటానికి, న్యాయం అందించటానికి ఉపయోగపడతాయి. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు, ఎఫ్ఐఆర్, ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్. ఎవరైనా మోసం, దొంగతనం, దాడి లేదా బెదిరింపులకు గురైతే స్థానిక పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదు చేయవచ్చు. పోలీసులు కేసును దర్యాప్తు చేసి నిందితులపై చర్యలు తీసుకుంటారు.
చట్టం IPC section 154 పోలీసులకు కంపల్సరీగా FIR నమోదు చేయాలి. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉందని నేను ఆశిస్తున్నాను. మీ హక్కుల గురించి తెలుసుకోవడం మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి సహాయపడుతుంది. ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి. మరియు ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మా Mangoes AI Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఆసక్తికరమైన వీడియోతో కలుద్దాం. అందరికీ ధన్యవాదాలు.